యేసు ప్రభు దేవుని కుమారుడు కాబట్టి సాతాను దూరంగా పారిపోలేదు. యేసు ప్రభు వాక్యాన్ని ఉపయోగించారు కాబట్టి సాతాను దూరంగా. అంటే ఇప్పుడు యేసు ప్రభువే వాక్యాన్ని ఉపయోగిస్తేనే సాతాను పోయాడు అన్నప్పుడు మరి నీకు మాత్రం సాతాను ఎలా పోతాడు? నువ్వు కూడా వాక్యాన్ని ఉపయోగిస్తున్న సాతాను నుండి పారిపోతాడు. యేసు ప్రభు కూడా చూసారా, యేసు ప్రభు మూడు శోధనలు వచ్చినాయి, మనకు అది తెలుసు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఉంటుంది, నాలుగో అధ్యాయంలో ఉంటుంది, తెలిసిన పని లేదు. అక్కడ యేసు ప్రభు సాతానుడు వచ్చాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే పైనుంచి దూకు, లేదా రాళ్ళ రొట్టెలుగా చేసుకో, లేదా నాకు నమస్కరించి. ఇవన్నీ మూడు శోధనలే. ఇప్పుడు వాడు యేసు ప్రభు ఎలాగున్నా జయించారు సాతాను చెప్పండి? ఎలా జయించారు చెప్పండి? జస్ట్ చెప్పండి, ఎలా జయించారు? వ్రాయబడి ఉంది అన్నారు. ఏమన్నా చెప్పండి? వ్రాయబడి ఉంది. ఏం వ్రాయబడి ఉంది? వాక్యములో ఇలాగుందన్నారు యేసు ప్రభు. ఇప్పుడు కాబట్టి సాతాను దూరంగా పారిపోయిన విషయం మనకు తెలుసు. కానీ సాతాను దూరంగా పారిపోయింది యేసు ప్రభు దేవుని కుమారుడు కాబట్టి సాతాను దూరంగా పారిపోలేదు. యేసు ప్రభు వాక్యాన్ని ఉపయోగించారు కాబట్టి సాతాను దూరంగా. అంటే ఇప్పుడు యేసు ప్రభు వాక్యాన్ని ఉపయోగిస్తేనే సాతాను పోయాడు అన్నప్పుడు మరి నీకు మాత్రం సాతాను ఎలా పోతాడు? నువ్వు కూడా వాక్యాన్ని ఉపయోగిస్తున్న సాతాను నుండి పారిపోతాడు. యేసు ప్రభు శోధన జయించారంటే యేసు ప్రభు దేవుని కుమారుడు కాబట్టి సాతాను దూరంగా పారిపోలేదు. ఆ సాతాను దగ్గరికి వచ్చాడు, యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభునే శోధించాడు. యేసు ప్రభునే శోధించినప్పుడు యేసు ప్రభు కూడా నేను దేవుని శోధించాలని సింపుల్ అనలేదు, వ్రాయబడి ఉంది. ఎక్కడికి వెళ్ళారు ఆయన? నీకు ఎలా తెలుస్తుంది వ్రాయబడి ఉందో లేదో? గమనించండి, ఇక్కడ యేసు ప్రభు మూడు శోధనలకి మూడు వేరు వేరు వాక్యాలు చెప్పారు. అంటే అర్థమైంది తెలుసా? ప్రతి శోధనకి ఒకే వాక్యం నీకు ఆ శోధనను బట్టి. సో అందుకే ఇంగ్లీష్లో అంటారు అటాక్ కౌంటర్ అటాక్ అంటారు. వాడు మనం అటాక్ చేస్తున్నప్పుడు మనం కౌంట్ మనం తిరిగి దాడి చేసేదాన్ని కౌంటర్ అటాక్ అంటాం. వాడు యేసుప్రభుని ఒక వాక్యంతో శోధించిన ప్రయత్నం చేసినప్పుడు యేసుప్రభు కూడా వాక్యాన్నే తీశారు, అది కౌంటర్ అటాక్ అది. అందుకని యేసుప్రభు మూడు శోధనకి మూడు వాక్యాలు వాడంటే అర్థం ఏంటంటే, వాడు పెట్టే ప్రతి ఒక్కొక్క రకమైన శోధనకు ఒక్కొక్క రకమైన వాక్యం చెప్తేనే వాడు నిన్ను దూరంగా పారిపోతాడు. సాతానుడు నువ్వు దేవుని కుమారుడు కాబట్టి నిన్ను గౌరవించడు వాడు, నువ్వు దేవుని కుమారుడు కాబట్టి వాడు వెళ్ళడు. కానీ ఎవరికైతే దేవుని యొక్క వాక్యం తెలుస్తుందో, ఏ శోధనకి ఏ మాట చెప్తే వాడు దూరంగా పారిపోతున్న విషయం తెలుస్తుందో వాళ్ళ నుండి దూరంగా పారిపోతాడు. నువ్వు దేవుని కుమారుడు కాబట్టి జస్ట్ చర్చికి వాక్యం ఉన్నావు కాబట్టి అంటే కుదరదు. నువ్వు వాక్యం అంటే శోధన పడు, శోధన శోధన వచ్చినప్పుడు నీకు వాక్యం గుర్తుకొస్తుందా? యేసు అన్నారు రాయబడి ఉంది, మనుషుడికి కేవలం రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోట నుంచి ప్రతి మాట వల్ల జీవిస్తాడు అని వ్రాయబడి ఉంది. ఇప్పుడు నువ్వు కూడా సాతాను కూడా నిన్ను అలాగనే శోధిస్తాడు. ఇది ఆత్మ సంబంధం జరిగేది, అలా శోధిస్తాడు. అప్పుడు నువ్వు ఎలాగే ఎలాగ నువ్వు జయించావు ఆ శోధనని? వాక్యం ద్వారానే.
వాక్యం ద్వారా నువ్వు శోధన చేయిస్తావు. యేసు ప్రభువే వాక్యం ద్వారా శోధన చేయించన్నప్పుడు నీకు కూడా ఖచ్చితంగా వాక్యం ద్వారానే నువ్వు శోధనని జయిస్తావు. ఇప్పుడు నువ్వు కూడా వాక్యం ద్వారా శోధన జయించాలనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు వాక్యం తెలియాలి. వాడు పెట్టేదానికి, వాడు అటాక్ ఇచ్చేదానికి, నువ్వు కౌంటర్ అటాక్ చేయడానికి దాన్ని కరెక్ట్గా ఏ వాక్యం నీకు ఆయుధంలో పనిచేస్తుందో నీకు అది తెలియాలి. బైబిల్లో ఏం రాయబడిందో నీకు తెలిస్తేనే నువ్వు కరెక్ట్గా ఉపయోగిస్తావు. ఇప్పుడు రెఫరెన్స్ కాదు కావాల్సింది అక్కడ. బట్ మా బట్టి బట్టి చాలా మంది రెఫరెన్స్లు అధ్యాయ అధ్యాయాలు చెప్పేస్తారు. అది చూసి సాతాన్ని పా పారిపోతారని కాదు, నువ్వు ఏదో అవసరం చెప్తే పారిపోతారు అంటున్నారు సాతానుడు. ఆయా శోధనలు బట్టి ఆయా వాక్యాలు. అందుకే అంటాను, దేవుడు నువ్వు విన్న తర్వాత వాక్యం దేవుడు బోధిస్తాడు, అప్పుడు నీకు విషయం కరెక్ట్ అవుతుంది. అప్పుడు దీన్ని ఎలా వాడాలి, దీన్ని ఎలాగున్నా వాడాలి. ఎందుకని యేసుప్రభు ప్రసారి ఎంతసేపు ఒకే వాక్యం చెప్పలేదు, సాతాన దూరంగా పో, సాతాన దూరంగా పోను. నువ్వు దేవుని శోధించకూడదన్నారు. మనుషుడిగా రొట్టె వల్ల మాత్రమే దేవుడు, అసలు అందులో సాతాను గురించి లేదు. అసలు నువ్వు తింటే బతుకుతావు అన్నాడు సాతానుడు. యేసు అన్నారు, నేను అన్నం తింటే బతకను, వాక్యం తింటేనే బతుకుతాను. అన్నం తినపోయినా బతికేస్తాం కానీ వాక్యం తినపోతే బతకలేం. ఇప్పుడు దాని మీనింగ్ యేసుప్రభు తెలుసు కాబట్టి కరెక్ట్గా చెప్పారు. వెంటనే నీకు అది తెలుసా? ఇప్పుడు సాతానుడు వచ్చినప్పుడు నువ్వు చర్చికి రాకుండా డిస్కరేజ్ చేసే ప్రయత్నం చేసినప్పుడు, నువ్వు వాక్యం డిస్కరేజ్ చేసే ప్రయత్నం చేసినప్పుడు, మనుషుడు కేవలం రొట్టె వలన జీవించడు, వాక్యం వల్ల చేస్తారు కాబట్టి నేను చర్చికి వెళ్తాను, వాక్యం వింటాను అని మన శోధనలో జయించగలమా? అది మన గుర్తు రాలేదంటే నీకు వాక్యాన్ని ఎలాగ అప్లై చేసుకోవాలి నీకు తెలియలేదు. ఎందుకు తెలియలేదంటే ఆ వాక్యం ఇక్కడ లేదు కాబట్టి. చెప్తాను చూడండి, సాతాను నిన్ను చూసి పారిపోడు వాడు. ఏ బిలీవర్ నోట్ అయితే వాక్యం రెడీగా ఉంటుందో, విన్నారా? రెడీగా ఉంటుంది అన్నాను. అప్పుడప్పుడే ఇలా బైబిల్ తిరిగేసి అది కాదు, అలా రెఫరెన్స్తో పని లేదు. సాధారణ రెఫరెన్స్ కాదు కావాల్సిన సాతానుడికి. నీకు వాక్యం తెలుసు ఎలా తెలుస్తుంది? వాడు అటాక్ చేసినప్పుడు కరెక్ట్గా దాన్ని కౌంటర్ అటాక్ చేస్తేనే వాడు తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, కొన్ని శత్రు యుద్ధాల్లో చూస్తే కొంతమంది మిజైల్స్ వేస్తారు. ఏంటంటే యాంటీ మిజైల్స్ అని మళ్ళీ కొన్ని ఉంటాయి ఆయుధాలు. అంటే అవతల మిజైల్ వేస్తేనే ఇది యాంటీ మిజైల్ అంటారు. అంటే ఇది దా కరెక్ట్గా మిజైల్ కొట్టాలంటే ఇదే పనికొస్తుంది. మిజైల్ కొట్టాలంటే వీళ్ళు గంతా షూట్ చేయరు, మళ్ళా మిజైల్ వదలరు. మిజైల్ నువ్వు మధ్యలోనే నువ్వు దాన్ని నిరాయుధ చేయాలంటే, దాని మధ్యలో నువ్వు పేల్ చేయాలంటే యాంటీ మిజైల్స్ అని కొన్ని ఉంటాయి, వాటిని వదులుతారు. అలా ప్రతి ఆయుధానికి కౌంటర్గా వేరొక ఆయుధం ఉంటుంది. ఆ ఆయుధానికి దాన్ని నిరాయుధం చేయ అది పనిచేయకుండా చేయాలంటే దానికి తగ్గ సూటబుల్గా ఇంకొకటి ఉంటుంది, దాన్నే వదలాలి. అలాగనే ఈ ఆత్మీయ పోరాటంలో కూడా సాతాను చాలా దగ్గర శోధిస్తాడు. నువ్వు కరెక్ట్గా నీకు అందుకని వాక్యం కరెక్ట్గా తెలుసుకోవాలి, ఏ పరిస్థితికి ఎలా అప్లై చేసుకోవాలి. సాతాను నిన్ను ఆర్థిక ఇబ్బందుల చేత నిన్ను శోధించే ప్రయత్నం చేసినప్పుడు వాడిని ఎలా జయించాలని తెలియాలి. మానసిక వేళతో వాడు నిన్ను నిన్ను అటాక్ చేస్తున్నప్పుడు నువ్వు దాన్ని ఎలా జయించాలో నువ్వు తెలుసుకోవాలి. ఇంకా వేరే వేరే సమస్యలతో వాడు నిన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు దాంతో నువ్వు వాడిని ఎలా జయించాలో వాక్యం తెలిసి ఉండాలి. ఆయా పరిస్థితులను ఎదుర్కోవడానికి అవసరమంటే ఆయా పరిస్థితులకు సంబంధించిన వాక్యం తెలిసి ఉంటేనే నువ్వు సాతాన్ని ఈజీగా జయించగలుగుతావు.
ఎందుకంటే పర్సనల్గా వాక్యం నువ్వు ఎక్స్పీరియన్స్ చేయాలి. మా పాస్టర్ చెప్పారంటే కాదు, నేను ఇప్పుడు నేను చాలా వాక్యాలు చెప్తాను, కానీ మా కొంతకాలం పోయిన తర్వాత ఎవరు చెప్పారు ఏదంటే మా పాస్టర్ చెప్పారండి అన్నావు అంటే నీకు సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ నీకు తెలిసిందని అర్థం. నాకు తెలుసు అనాలి, మా పాస్టర్ చెప్పారని కాదు, నాకు తెలుసు. నాకు తెలుసు అన్నప్పుడే నువ్వు దాన్ని ఎక్స్పీరియన్స్ చేసావు కాబట్టి నీకు వాక్యం తెలుసు అని సాతాను దూరంగా పారిపోతాడు. ఎందుకంటే చూసారా, చాలామంది విశ్వాసాలు కొంచెం కూడా వాక్యం తెలియదు. సాతాను ఈజీ, సాతానికి ఈజీ టార్గెట్ వాళ్ళు. సాతాను ప్రతి ఒక్కరికి వస్తాడు. వచ్చాడు నీ చేతుల్లో కనుక ఆయుధం రెడీగా, వాక్యం అనే ఖడ్గం రెడీగా ఉంటే వాడు దాన్ని చూసి పారిపోతాడు, నిన్ను చూసి కాదు. ఎదిరించాల్సింది నువ్వు. ఎలా ఎదిరించాలి? వాక్యం అనే ఖడ్గాన్ని వ్రాయబడింది నీకు తెలీదా అనాలి. నాకు తెలుసు అంటే కాదు. ఇప్పుడు చూడండి, నువ్వెన్ని అని చెప్పు సాతాను నమ్మడు, కానీ బైబిల్ తీసి చెప్పు వాడు నమ్ముతాడు. ఎందుకంటే బైబిల్ ఉందన్న విషయం వాడు తెలుసు, కానీ శోధిస్తాడు నీకు తెలుసో లేదని. అర్థమైందా? చాలా మంది విశ్వాసుల కంటే సాతానికే బైబిల్ బ్రహ్మాండంగా తెలుసు. చాలా మంది ఇండెక్స్ తెలుసు, ఆది కాండ పాఠం వరకు వరుసగా చెప్పేస్తారు దడాల. ఏ అధ్యాయం ఏ గ్రంథం ఎన్ని అధ్యాయంలో చెప్తారు, ఏది పెద్ద అధ్యాయం ఏ చిన్న చెప్తారు. ఆ కావాల్సిన ఆ జనరల్ నాలెడ్జ్ కాదు కావాల్సింది, అది ఉంటే సాతాను పారిపోడు. ఏ పరిస్థితుల్లో ఏ వాక్యం ఉపయోగించాలి అది తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే సత్యాన్ని గ్రహించాలి. దాన్ని నువ్వు ఉపయోగించినప్పుడు సాతాను పారిపోతాడు. అది కరెక్ట్గా వాక్యాన్ని తెలుసుకోవాలి కరెక్ట్గా. అందుకని నన్ను నీకు ఈరోజు ప్రాబ్లం లేదు అయినా సరే వాక్యం వింటుంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా, నువ్వు విన్నటువంటి వాక్యాన్ని భద్రపరుచుకున్నప్పుడు, సాతానుడు వచ్చినా సరే నువ్వు దాన్ని వాడికి వదిలేకుండా నువ్వు భద్రపరుచుకున్నప్పుడు, ఒక టైం వస్తుందని తెలిసినప్పుడు దేవుడు వాక్యాన్ని పురుకొల్పుతాడు. వాక్యాన్ని దేవుడు రెడీ చేస్తాడు. నీకు వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. నీకు జ్ఞాపకం చేస్తాడు. నీ మైండ్లో అది లైవ్లీగా ఉంటుంది ఆ వాక్యం. ఎప్పుడో విన్న ప్రసంగం కానీ నిన్న మొన్న విన్నట్లుగా ఉంటుంది. ఎందుకు తెలుసా? దేవుడు లోపల కార్యం జరిగించాడు. నువ్వు ఆ సాతాను రాబోతున్న విషయం దేవుని తెలుసు. వాక్యాన్ని విన్నటువంటి వాక్యాన్ని నువ్వు భద్రపరచుకుని స్థిరపరచుకున్న వాక్యాన్ని దేవుడు పురుకొల్పుతున్నాడు. పురుకొల్పినప్పుడు ఆ వాక్యము లైవ్లీ ఉంటుంది, నిన్న విన్నట్టు ఉంటుంది. ఆ శోధన రాగానే నీకు వాక్యం నిన్న విన్నట్టు ఉంటుంది కాబట్టి వెంటనే నువ్వు వ్రాయబడిందని చెప్తావు. వాడు అలా పారిపోతావు శోధన నుంచి. అలా నువ్వు తప్పించుకుంటావు. బైబిల్ చెప్తున్నారు, యేసు ఎప్పుడైతే ఆ శోధనలు జయించారో దేవదూతలు వచ్చి యేసు ప్రభు పరిచర్య చేశారు. నువ్వు ఎదిరించి నిలబడితే తర్వాత దేవుడు వచ్చి నిన్ను బలపరుస్తాడు. నువ్వు ప్రభు అంటే దేవుడు చేయడు. నీకు దేవుడు వాక్యమైన ఖడ్గాన్ని ఇచ్చాడు. దేవుడు నీ చేతిలో ఆయుధం ఇచ్చిన తర్వాత నిన్ను షూట్ చేయమంటాడు. కానీ ప్రభా షూట్ చేయ ప్రభు అంటే దేవుడు అంటే నీకు గన్ను ఇచ్చాను కదా అంటున్నాడు దేవుడు. నిన్ను గన్ను ఇచ్చాను, నీకు వాక్యమైన ఖడ్గం నేను ఇచ్చాను కదా, నువ్వు నన్ను షూట్ చేయి, నేను షూట్ చేయి, నువ్వు షూట్ చేయి, నువ్వు షూట్ చేయాలి, నేను గన్ లోడ్ చేసి నేను నీకు ఇచ్చాను. షూట్ చేసేవాడు తప్పకుండా పారిపోతాడు. వాడు పారిపోయేది నిన్ను చూసి కాదు, నీ చేతిలో ఉన్న ఆయుధం. అందుకే దీన్ని ఎలా వాడాలో తెలుసుకోవాలి. బైబిల్ ఊరిని అందుకనే ఊరిని ఏదో బైబిల్ ముద్దు పెట్టుకున్న మంచి గోల్డ్ కొట్టిన బైబిల్ ఉంటే సరిపోద్ది. దీన్ని ఫుల్గా వాడుకోవాలి. దీన్ని ఎలా వాడాలో తెలుసుకోవాలి బైబిల్ని. బైబిల్ అందుకని బైబిల్లో పండిపోయినట్టు ఉండాలి మనం. ఏ వాక్యం ఏంటి, ఏ వాక్యం ఎలా అప్లై చేసుకోవాలి మనం ఇందులో పండిపోవాలి. బిలీవర్స్ మనం. ఇందులో పండిపోయినప్పుడే సాతానుడు నీకు ఎంత వాక్యం తెలుసు అంతగా వాడు భయపడతాడు. నీకు ఎంత వాక్యం తెలుస్తుందో నువ్వు నువ్వు గ్యారంటీగా శోధన చేస్తానని ఖచ్చితంగా చెప్పచ్చు.
అందుకని చూడండి, ఒకసారి అపోస్తల కార్యంలో ఒక ఉదాహరణ చూద్దాం. చూడండి, అపోస్తల కార్యంలో పంతొమ్మిదో అధ్యాయం చూడండి, వాక్యం ఎలా ఉపయోగపడుతుందో చెప్తున్నాను, ఎలాంటి వరకు ఉపయోగపడుతుందో చెప్తున్నాను. అపోస్తల కార్యం పంతొమ్మిదో అధ్యాయం ఇక్కడ చూస్తే పౌలు చాలా అద్భుత కార్యాలు చేస్తాడు. ఇక్కడ చాలా మంది చాలా మంది పౌలు చేయి తగిలితే చాలు చాలా మంది స్వస్థ పొందు కూడా మనం చూస్తాం. ఆ పైన కొంచెం చదివితే మనకు ఉంటుంది. అతను అతని శరీరాన్ని తగిలినప్పుడల్లా చాలా మంది కంటే గడ్డలు కరిగిపోయినాయి అంటే, నడికట్లు రోగులు స్వస్థపరచబడ్డారంటే, ఇవన్నీ జరిగినాయి. దెయ్యాలు కూడా వదిలిపోయినంట. ఇది పౌలు చేయి తగిలితే, బాడీ తగిలితేనే జరిగిపోయినప్పుడు అప్పుడంట పదమూడు వచ్చింది, నేను చదువుతాను చూడండి. అప్పుడు దేశ సంచారులను మాంత్రికులైన కొందరు యూదులు, ఎవరు చెప్పండి, యూదులు వీళ్ళు ఎవరో కాదు, ఈ యూదులు కాదు, మన ఆశ్రమ యూదులు కాదు. ఇక్కడ చూస్తే పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మను ఉచ్చాటన చేయుచున్నామన్న మాట చెప్పి దెయ్యములను పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకున్నారు. వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఇక్కడ పౌలు విడిపించాడు, పౌలు చేస్తే మేము చేయలేమేంటి? అలా జరగదు. డిగ్రీ చదివినట్టే బైబిల్ చెప్పేస్తే నేను పీజీ చేశాను బైబిల్ చెప్పాలంటే అన్నట్టు ఉంది. అలా చేయలేము. ఇది దేవుడు బయలుపరిస్తే మనం చెప్పగలం. ఇక్కడ పౌలు దగ్గర పోయిన కూడా మేము మాత్రం ఎందుకు చేయలేము, ఇది మ్యాజిక్ అంటున్నారు, ఫార్ములా అనుకున్నారు, ఇది చెప్పేస్తే పోతారులే సాతాను అనుకున్నారు వాళ్ళు, స్వస్థతలు జరుగుతుంది అంటున్నారు అన్న పౌలు ట్రై చేశారంట. అప్పుడు చూడండి పద్నాలుగు వచ్చిన, యూదుడైన స్కెవయను ఒక ప్రధాన యాజకుని కుమారులు. అందుకని చూసారా, వీళ్ళు మామూలు కాదు. అంటే ప్రధాన యాజకుని కుమారుడు ఒక రకంగా పాస్టర్ గారి పిల్లలు అనమాట. బాగా పండిపోయిన క్రిస్టియన్స్ వీళ్ళు ఇక్కడ సొసైటీలో చూసుకుంటే. సో వీళ్ళు ఏం చేశారు, కుమారులు ఏడుగురు అలాగున చేయించుంటారు. అందుకు ఇలాగ చేస్తున్నారు. ఒకసారి దెయ్యం పట్టినోడి దగ్గరికి వెళ్ళి అన్నారంట యేసుక్రీస్తు నామంలో అని చెప్పేసి వాళ్ళు ట్రై చేస్తున్నారు. సో అందుకు ఆ దెయ్యం అంటారు చూడండి. ఇప్పుడు వాళ్ళు అన్నారు ఏమన్నా తెలుసా, చూడండి పదమూడు వచ్చిన చదువుతాను. వాళ్ళు ఏమన్నా తెలుసా, కుమారులు పౌలు ప్రకటించు యేసుతోడని మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నామని. సరే, పౌలు ప్రకటించే యేసు, ఇక్కడ పౌలు పేరు కాదు, పౌలు నామంలో కాదు, యేసు నామంలో కాదు, పౌలు ప్రకటించే యేసు నామములో అంటే ఏంటి, ఆ నామతులకు సంబంధమే లేదు. ఆ నామంతో ఎవరు సంబంధం, పౌలుకి బాగా తెలుసు, పౌలుకి బాగా తెలుసు అని వీళ్ళు తెలుసు తప్ప ఆ నామం వీళ్ళకి తెలియదు. అంటే సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఇది. ఇప్పుడు వీళ్ళు వెళ్ళారు దయ్యం దగ్గర విడిపించడానికి. వెళ్ళి వాళ్ళు ఎప్పుడైతే ఆ మాట అన్నారో అందుకు ఆ దయ్యం, సో పదిహేను వచ్చిన జాగ్రత్తగా గమనించండి. ఒక్కోసారి దయ్యం చెప్పే మాట కూడా వినాలి, అప్పుడే ఆ విషయం అర్థమవుతుంది. నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా గుర్తెరుగును ఎరుగుదును, కానీ మీరెవరిని అడుగగా. ఎదురు క్వశ్చన్ చేస్తుంది. ఏమంటుంది, ఇంగ్లీష్ బైబిల్ బలే వస్తుంది, Paul I know, Jesus I know, who are you అంటది. అంటే నాకు యేసుప్రభు తెలుసు, పౌలు తెలుసు, నువ్వెవడరా అంటుంది. యేసుప్రభు నామం ఉపయోగిస్తే దెయ్యం పారిపోవాలి కదా. యేసుప్రభు నామం ఉపయోగిస్తే దెయ్యం పారిపోవాలి కదా. కానీ దెయ్యం పారిపోవట్లేదు, సింపుల్ నిలబడి పైపై ఆన్సర్ చేస్తుంది. పౌలు ప్రకటన చేస్తే నామంలో పో అన్నా అని అంటుంది. నువ్వు రెండు పేర్లు చెప్పావు, ఆ రెండు పేర్లు గల నాకు తెలుసు, కానీ ఇంతకీ మరి పౌలు యేసుక్రీస్తు నామములో చేశారు కదా, మరి వీళ్ళు ఎందుకు చేయలేదు, వీళ్ళు చెప్తే ఎందుకు పోవట్లేదు? విషయం ఏంటంటే అదే అంటున్నాను, పౌల యొక్క ఆత్మస్థితి వీళ్ళకి ఆత్మస్థితి వీళ్ళు వీళ్ళంతా సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్. వీళ్ళు వీళ్ళు ఎదుటోళ్ళు చేస్తున్న చూసి చేస్తున్నారు తప్ప పౌలు ఎక్స్పీరియన్స్ గుండా అయితే వెళ్ళి ఏదైతే నేర్చుకొని ఏదైతే ఆత్మ సంబంధంగా ఎదిగి ఎక్స్పీరియన్స్ చేసి ఆ నామంలో ఏం జరుగుతున్నటువంటి గ్రహించి అద్భుతాలు చేశాడో ఆ ప్రాసెస్ గుండా వీళ్ళు వెళ్ళట్లేదు. అదంతా వాళ్ళకి తెలియదు. వాళ్ళు చూసారు మ్యాజిక్ లాగా, పౌలు ఇలా చేస్తాడు పోయింది, మనం కూడా ఇలా చేస్తే పోద్ది, అలాగని పోద్ది. యేసుప్రభు వాక్యం చెప్పారు, నేను వాక్యం చెప్తానంటే సాతాను పోతాడంటే సాతాను ఎలాగున్నా పోడు. సాతాను దేని పోతాడు? నీ హృదయంలో నాటబడిన వాక్యం. ఊరి నువ్వేదో ఒక వచ్చి నువ్వు ఏది పడితే వచ్చి చెప్పేస్తే కుదరదు. ఏది పడితే వచ్చి చెప్తే సాతాను పారిపోడు. కరెక్ట్గా వాడు ఒక అటాక్ చేసినప్పుడు కరెక్ట్గా దాన్ని కౌంటర్ అటాక్ ఏం చేయాలో నీకు తెలుసుంటేనే నువ్వు కరెక్ట్గా దెబ్బ కొట్టిన వాడు తెలుస్తుంది, వాడు పారిపోతాడు. నువ్వు పై అప్పుడప్పుడు తర్జన భర్జన పట్టి ఏదో వాక్యం ఏది పడితే చెప్తున్నావు అనుకో, నీకేం వాక్యం తెలియని విషయం వాడికి అర్థమైపోతుంది. ఇద్దరు బైబిల్ ఉంది తప్ప విషయం ఏమీ లేదు. ఈజీ టార్గెట్ అప్పుడు నన్ను ఊరిని పై పైన వాక్యం వాక్యం అంటే కుదరదు. అక్కడ ఆ వాక్యం ఏదైనా భద్రంగా స్థిరంగా అది ఉండాలి. అది స్థిరంగా ఉన్నప్పుడే దాని నుండి అది మన ఆత్మకాలంలో మనం రక్షిస్తుంది, మనకి విడుదల ఇస్తుంది. ఊరినే చర్చకు వచ్చేస్తే ఫార్మాలిటీ ఏదో మొక్కలు చూపించాలని వచ్చేసి వెళ్ళిపోతే కుదరదు. వచ్చేమా వాక్యం కొరకు వస్తున్నాం, వచ్చేమా వాక్యాన్ని ఎలాగైనా భద్రపరచుకోవాలి. ఎందుకంటే ఈరోజు నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ భవిష్యత్తు నాకు ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా రావచ్చు. ఎందుకంటే నాకు విరోధం ఉన్నాడు, మనందరికీ ఒక విరోధం ఉన్నాడు. వాడు ఎప్పుడు ఉన్నాడు, వాడు ఇంట్లోనే ఉంటాడు. అందుకని మనం పోరాడే శరీరాలతో కాదు. నువ్వు చచ్చిపో, వాళ్ళు చచ్చిపో, ఇంకా వాడు ఉంటూ ఉంటాడు. ప్రాబ్లం హిట్లర్ ఉన్నప్పుడు ప్రాబ్లం ఉంది, యూదులు ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ వెనకాల ఉంది యాక్చువల్గా సాతాను. వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే ఇంకొకరు ప్రేరేపిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఫస్ట్ టార్గెట్ ఏం తెలుసుకోవాలంటే సాతానుడు వాక్యానికే పారిపోతాడు. కాబట్టి ఆ వాక్యాన్ని పారిపోతున్నప్పుడు ఆ వాక్యం నీ దగ్గర రెడీగా ఉండాలి. నువ్వు రెడీగా లోడెడ్గా ఉండాలి. గన్ లోడ్ చేసుకున్నాడు. అప్పుడప్పుడు సాతాను వచ్చినప్పుడు ఏది గన్ ఏది బుల్లెట్ లేవంటే రెడీగా ఉండాలి. దేవుడు రెడీగా ఉండడానికి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు ముందు, ఎందుకంటే నాకు వాక్యాన్ని ఇస్తున్నాడు. ఆ పద్దెనిమిది మందు వాడిని ఎదిరించడానికి శక్తిమంతులు ఉన్నట్లు దేవుడు సర్వాంగ కవచం ధరించుకోండి. ఆ టైంలో ఎదిరించాలంటే నువ్వు ఈ రోజు ధరించుకున్నాడు. అందుకే అన్నాను, నువ్వు ఆ రోజు నువ్వు కరెక్ట్గా వాక్యాన్ని ఉపయోగించగలగాలి అంటే సాతాను వ్యతిరేకంగా నువ్వు ఈ రోజే కూర్చొని వాక్యం విని బయటికి తర్వాత సాతానుడు వాక్యాన్ని దొంగిలించుకుంటూ వాక్యాన్ని భద్రపరచుకొని హృదయంలో నాటుకుంటే ఆ టైం వచ్చినప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాడు. ఆ వాక్యంతో నువ్వు సాతాన్ని జయిస్తావు. ఈరోజు ప్రాబ్లమ్స్ మనకి చాలా వస్తాయి. ప్రాబ్లమ్స్ కారణం తెలుసా? సాతానుడు మన దిగులు పెడతాడు, చింతలు పెడతాడు, ఐహిక విచారాలు పెడతాడు, ధనము ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ వచ్చి నువ్వు ఎలా ఎదిరిస్తావు? ఇప్పుడు చూడు, నువ్వు యేసు ప్రభు నోరు తెరిచి చెప్పాడు, మనం కూడా నోరు తెరిచి బయటకే మాట్లాడం. ఈ మనసులో జరిగేటువంటి ఈ యుద్ధం ఏదవుతుందో, యుద్ధంలో సాతాను ఏమంటాడు, ఒకసారి వచ్చి నీ పని అయిపోయింది అంటాడు.
నీ పరిస్థితి అయిపోయింది, ఇంక నువ్వు దేవుని నమ్ముకున్నావు కానీ నీకేమీ జరగదు. అప్పుడు నువ్వేం చెప్పాలి? నీ నీకు నీకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, కుటుంబంలో ఇబ్బంది ఉన్నప్పుడు నువ్వేం చెప్పాలి? కరెక్ట్గా నా పని అయిపోయిందని సాతాను నీ చెవులు వదులుతున్నప్పుడు నువ్వేం చెప్పాలి? యెహోవా నా కాపరి నాకులేమి. కరెక్ట్గా దాన్ని కౌంటర్ అటాక్. అలాగా నీ పిల్లలు నువ్వేం చేయగలవు, ఏం చేయాలి, నీ పిల్లల భవిష్యత్తు ఇంత అన్నప్పుడు నువ్వేం చేయాలి? దావీదు చూసారా, నేను పెద్దవాడిని ఉన్నాను, ఇప్పుడు ముసలివాడిని ఉన్నాను, నీతిమంతుల సంతానం వారి పిల్లల భిక్షమెత్తు నేను చూడలేను. ఇప్పుడు కరెక్ట్గా ఏ శోధనగా వాక్యం ఉపయోగిస్తామో నీకు వాక్యం తెలిసిన విషయం వాడికి తెలుస్తుంది. ఆ వాక్యాన్ని బట్టే యేసు ప్రభు నుండి వాడు దూరంగా వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే సాతాను వెళ్ళిపోయాడో దేవదూతలు వచ్చి అంటే యేసు ప్రభు పరిచర్య చేసి, అంటే హెల్ప్ చేసి ఆదరించింది. అంట నువ్వు ఎదిరించేవనుకో సాతాన్ని, ఆ తర్వాత దేవుడు నిన్ను ఓదారుస్తాడు, అప్పుడు నువ్వు బలం పొందుకుంటావు. ఏదన్నా ఒకటి నువ్వు ఎదిరించాలి. నువ్వు వీక్గా ఉన్న సమయంలో సాతాను ఇంకెక్కువ ట్రై చేస్తాడు. నేను అందుకంటే నువ్వు వాక్యంతో రెడీగా ఉండాలి. నువ్వు వాక్యంతో రెడీగా ఉంటే ఒక టైం వచ్చినప్పుడు సాతాను వచ్చి నువ్వు ఈజీగా ఎదిరించవచ్చు. యేసుప్రభు లాంటి వారే వాక్యం ఉపయోగిస్తేనే వాడు సాతాను పారిపడినప్పుడు మనకు ఖచ్చితంగా ఈ యుద్ధంలో అదే పద్ధతి, యుద్ధంలో అదే పద్ధతి మనం కూడా అలాగనే సాతాన్ని పారదోలగలుగుతాం. అందుకే అంటున్నాను, వాక్యాన్ని సిల్లిగా తీసుకునకూడదు. ఏదో వినేశానండి వాక్యం అనుకుంటే నువ్వు చర్చకు వచ్చే రోజు వాక్యం విన్నావు, నీ ముఖం నేను చూశాను, బహుశా నువ్వు శారీ చేత పాస్ అయితే నేను కనబడలేదు నన్ను, నువ్వు వచ్చింది ఎంత ఉపయోగపడింది అన్నటువంటిది ఇప్పుడు అర్థం కాదు. శోధన వచ్చినప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అన్న దాన్ని బట్టి, శోధన వచ్చినప్పుడు ఆ శోధన నువ్వేం చేస్తున్నా దాన్ని బట్టి నువ్వు ఇక్కడ ఇక్కడ ఏం చేస్తావు అంటే అర్థమవుతుంది. అందుకే అంటున్నాను, డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇది కాదు. ఇక్కడ నువ్వు కూర్చొని వాక్యం ఉన్నా కాబట్టి నువ్వు బయటకు వెళ్ళగానే సాతాన్ని డామ్ డమ్ డిస్ చేసేస్తావు కాదు. ఇక్కడ వినిన తర్వాత బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ నువ్వు ఎంతలాగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యన్న విషయం నువ్వు యుద్ధ రంగానికి వెళ్ళినప్పుడే ఆపద్దినమైన వస్తుంది చూసారా, అప్పుడు ఇంకా నువ్వు దేవుని చిత్తాన్ని చెయ్యి. ఆపదినం వచ్చినప్పుడు ఇంకా నువ్వు దేవునికి లోబడు, అప్పుడు తెలిసిపోతుంది నువ్వు ఎంతవరకు ఏం చేస్తూ వచ్చావు. కాబట్టి ఇక్కడ ఇష్యూ పెద్ద సాతానుడే కాదు, అసలు ఇష్యూ ఇక్కడ సాతానే కాదు, మనం వాక్యం హృదయంలో భద్రపరుచుకుంటున్నామా లేదా. వాక్యం అనే ఖడ్గాన్ని దేవుడు ఇచ్చాడు, మనం ఆయుధం ఇచ్చాడు, దీని ఉపయోగం. అందుకే ఇదేదో భక్తిని ప్రదర్శించుకోవడానికి మనం వాక్యం వింటలేదు. భక్తిని ప్రదర్శించుకోవడానికి ఏదో ఉదయాన్నే ఉదయం సాయంత్రం వాక్యం ధ్యానించడం కాదు, దీన్ని ఉపయోగించుకోవడానికి. ఇది దీన్ని దీన్ని మామూలు తీసుకుంటే ఇది జస్ట్ ఒక బైబిలే లేదా ఊరిన ప్రసంగం, ఊరిన వాక్యం ఇది. కానీ ఇది కొంతమంది చేతుల్లో బలమైన ఆయుధాలు పనిచేస్తుంది. కొంతమంది హృదయంలో ఇదే వాక్యం భద్రపరిచినప్పుడు వారు సాతాన్ని పారదోలుతున్నారు ఈజీగా.
వాక్యాన్ని సాతాను పోతాడు. అది ఎవరి నోటున్నా సరే, యేసు ప్రభు నోట్లో వాక్యం ఉంటేనే కాదు, ఎవరి నోట్లో ఉన్నా సరే. ఎందుకంటే వాడు వాక్యానికి వాడు భయపడ్డాడు, వాక్యం నిజమని వాడు నమ్ముతాడు. కాబట్టి నువ్వు కరెక్ట్గా వాక్యం చెప్పాలి. యేసు ప్రభు చెప్పారు, ఆయనకి వాక్యం తెలిసి అర్థమైంది, వాడు వెళ్ళిపోయాడు. సాతాను పెద్ద నిన్ను కూడా పెద్ద లక్ష్యాడు. ఏ బిలీవర్ హృదయంలో రెడీగా వాక్యం ఉంటుందో వాళ్ళకి భయపడతాడు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా సరే అటాక్ చేస్తారు. కాబట్టి సాధన ఇష్టమవుతాను, నువ్వు నువ్వు అనవసరంగా నాతో పెట్టినావు అన్నట్లుగా వాడిని మనం చెమటలు పట్టించాలి. సాధన ముందరకు వచ్చిన మనకి ఎంత వాక్యం తెలుసో మనం చూపించగలగాలి. అంతేగాని శోధన వచ్చినప్పుడు కూడా ఊరికి నీదవ్వాల్సిన పని లేదు. మనకు దేవుడు అంటున్నాడు, నువ్వు నిలబడు అంటున్నాడు, నువ్వు కృంగిపోమని దేవుడు చెప్పట్లేదు. నిలబడు, టైం వచ్చిన నిలబడితే ఈ వాక్యం నేను బలపరుస్తాను. అందుకే అంటున్నాం వాక్యం ఎందుకు అంటున్నాం మనం, ఎందుకు అంటున్నామంటే ఓ టైం వచ్చినప్పటికీ ఉపయోగపడాలి కాబట్టి. దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యంలో అంత శక్తి ఉంది. నేను చెప్పే ప్రసంగంలో శక్తి ఉంది నన్ను. ఈ వాక్యం మీరు రుచి చూసి నేను హృదయంలో భద్రపరుచుకుంటూ ఓ టైం వచ్చినప్పుడు మీరు నేను ప్రసంగం ముగించేస్తాను, మీరు ఇంటికి వెళ్ళిపోతాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను. కొన్ని దినములు, బహుశా కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దేవుడు నీకు ఇదే వాక్యాన్ని బోధిస్తాడు. బోధించిన తర్వాత అదే వాక్యం నీకు ఆయుధంలాగా ఎప్పుడో విన్న వాక్యము ఒకరోజు నేను శోధనను రక్షిస్తుంది. అందుకని వాక్యాన్ని తక్కువ అంచనా వేయద్దు. అందుకని ఏదైనా వదులుకో, వాక్యాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే నీ వాక్యాన్ని వదిలేస్తే నీ చేతిలో ఆయుధం లేదు. ఆయుధం లేనప్పుడు నువ్వు సాతానికి ఈజీ టార్గెట్. ఎందుకంటే వాక్యాన్ని ఎంత ఎక్కువగా తెలుసుకుంటామో ఈ లోకంలో అంత ధైర్యంగా జీవిస్తూ ఉంటాను నేను. వాక్యాన్ని తెలుసుకుంటాను ధైర్యం, ఎందుకంటే సాతాను వస్తే రానివ్వండి, నా దగ్గర నేను రెడీగా ఉన్నాను, రెడీగా ఉన్నాను, ఈజీగా వాడిని నేను జయించగలుగుతాను. అందుకని వాక్యాన్ని భద్రపరుచుకోండి. వినింద సాతానుడు వస్తాడు, వాక్యాన్ని తీసేయాలని చూస్తాడు, అనేక రకాలుగా వాక్యాన్ని డిస్టర్బ్ చేయాలని చూస్తాడు. అయినప్పటికీ ఆ ప్రాసెస్లో కూడా నువ్వు వాక్యాన్ని కాపాడుకొని హృదయంలో వాక్యాన్ని నాటుకుంటే ఆ వాక్యం మీ ఆత్మల్ని రక్షిస్తుంది.